ప్రతి ఏడా మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. మూడో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి కుటుంబానికి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే ఒకరు వెళ్తే 15,000, ఇద్దరు వెళ్తే 30,000, ముగ్గురు వెళ్తే 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా నాలుగో హామీ, ప్రతి రైతుకి అండగా నిలబడేదానికి 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఐదో హామీ, 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో సూపర్ 6, ఆరోది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. తమ్ముడు, జాబ్ క్యాలెండర్ నుంచి ఆల్రెడీ చెప్పా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. రికార్డ్ చేసుకో, డేట్ టైం రాసుకో. జగన్ లాగా పారిపోయే బ్యాచ్ కాదు నేను, జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు నేను. ఇచ్చిన మాట నిలబడే వ్యక్తిని ఈ లోకేష్ అని మీకు మళ్ళీ చెప్తున్నా. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని జగన్. 3 రాజధానుల పేరుతో 3 ముక్కల ఆటలు ఆడుతున్నాడు. ఇక్కడ అడుగుతున్నా, ఉత్తరాంధ్రకు ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? ఒక్క ఉద్యోగాన్ని కల్పించాడా? ఎక్కడ కానీ ఒక్క అభివృద్ధి కార్యక్రమం అయినా జరిగిందా? కానీ 500 కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడండి. అసలు 500 కోట్ల రూపాయలతో పేద ప్రజలకి లక్షల ఇళ్ళు కట్టచ్చు, రోడ్ల పనులు పూర్తి చేయొచ్చు, ఒక నియోజకవర్గం రూపురేఖలు మార్చచ్చు. కానీ ఆ మనసు జగన్కి లేదు. ఎన్నికల ముందల ఉత్తరాంధ్రకు అనేక హామీలు ఇచ్చారు. మూతపడిన అన్ని ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు. కనీసం ఒక్క షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాడా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. ఏకంగా రైల్వే జోన్ పనులు యుద్ధ ప్రాతిపదికంగా మొదలు పెట్టిస్తా అన్నాడు. కావాల్సిన భూమి కూడా ఈ ప్రభుత్వం కేటాయించలేదు. విశాఖ ఉక్కు అన్నది ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి మన కోసం విశాఖ ఉక్కు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసడానికి ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. ఉత్తరాంధ్ర ప్రజల్ని నేను తెలుపుతున్నా, అవసరమైతే మన ప్రభుత్వమే ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేస్తుంది. పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా శ్రీకాకుళం జిల్లాకు కూడా అనేక హామీలు ఇచ్చాడండి ఈ సైకో.
పాదయాత్రలు అందరికీ ముద్దులు పెడుతూ ప్రధానంగా 60 హామీలు ఇచ్చారు. దాంట్లో పెండింగ్ ప్రాజెక్టులు అంటే సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తున్నాడు. కనీసం ఒక్క ప్రాజెక్టులో పనులన్నా జరుగుతున్నాయని ఆలోచించమని నేను కోరుతున్నా. వంశధార తోటపల్లి లెఫ్ట్ రైట్ కెనాల్ కానివ్వండి, పనులు కానివ్వండి, నాగావళి కరకట్ట పనులన్నీ పూర్తి చేస్తానని ఆయన హామీ ఇచ్చాడు. కనీసం ఒక తట్ట మట్టన ఎత్తాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నాం. అసలు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వంశధార నాగావళిని అనుసంధానం చేసేదానికి పనులన్నీ ప్రారంభించాం. దాదాపు 70% పనులు ఆనాడు పూర్తి చేశాం. రోడ్లు, బ్రిడ్జ్లు, సాగు తాగునీటి పథకాలు, హాస్పిటల్, ఉద్దానం కిడ్నీ పేషెంట్లకు ఏకంగా డయాలసిస్ కేంద్రాలు, ఎన్టీఆర్ సుజలా ప్లాంట్లు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఆనాడు మనం చేసుకుంటాం జరిగింది. ప్రధానంగా పాతపట్నం నియోజకవర్గం కోసం ఆనాడు కలమ